స్నేహం అనేది డబ్బుతో వెలగట్టలేనిది.
ఆ!
ఒకటి. ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది కూడిగుట్టుని ఉండేది.
ఆ!
ఇంకా స్నేహాన్ని వెలకట్టలేనిది.
ఆ!
అది ఆస్తులు, అంతస్తులు, బంధాలు, రక్త సంబంధంతో కూడినది కాదు.
అంటే ఇప్పుడు డబ్బున్న వాళ్ళు, లేకున్న వాళ్ళు ఉంటారు కదా స్వామి. డబ్బున్న వాడి దగ్గర ఒకలాగా, డబ్బు లేని వాడి దగ్గర ఒకలాగా ఉంటారు.
అదే కదా స్నేహం అంటే.
అదే స్నేహం అంటారా? ఆ!
డబ్బుకి స్నేహము అవన్నీ ఉంటాయి.
ఆ!
ఈ స్నేహానికి డబ్బు, బంధము అలాంటివి ఉండవు. ఒకటే రక్త సంబంధంగానే పనికిరాదు ఈ స్నేహానికి.
ఆ! హుహు.
అంటే ఫస్ట్ తల్లి తర్వాతే లేదన్నాను.
హ్మ్.
స్నేహపరంగా అంటే <coughs> నెక్స్ట్ వచ్చేది స్నేహమే ఒక తల్లి తర్వాత.
హ్మ్.
అంటే తల్లి ప్రేమ తర్వాత సెకండ్ వచ్చేది ఈ స్నేహం.
స్నేహాన్ని నిలబెట్టుకున్నోడు ధన్యుడు. నిలబెట్టుకోలేనోడు అంతే అంటారా?
దరిద్రుడు అంతే.
సరే. ఇప్పుడు ఈరోజు ఫ్రెండ్షిప్ డే అంటే స్నేహితుల దినోత్సవం. దాని గురించి మీ యొక్క అభిప్రాయం?
ఏముంది, ప్రతి మనిషి ఒక మనిషి నుంచి ఏంది కానీ ఆశించకుండా
హ్మ్.
<coughs> ప్రతి ఒక్కరు చిన్నైనా పెద్ద అయినా వాళ్ళలో మంచిదనమైన
హ్మ్. చిన్నాయన ఎవరు స్వామి?
చిన్నైనా అదే చిన్నానైనా పెద్దనాయనైనా ఎవరైనా సరే స్నేహానికి వయసుతో సంబంధం లేదు అని.
ఆ! ఆహా!
మంచి కాలాన్ని బట్టి మనం కలిసిపోయాం. కాలం అంటే మంచో చెడు అనేది మనం ఉండేదాన్ని బట్టి ఉంటుంది.
ఎట్లా స్వామి ఈరోజు అమావాస్య, అందులో ఫ్రెండ్షిప్ డే ఈరోజు ఎట్లా?
అంతే. ఇంకా అమావాస్య ఆదివారం సాయంకాలం అయితేనే ఇంకా
గవర్నమెంట్‌కి ట్యాక్స్ కట్టాలనా?
ట్యాక్స్ పక్కన పెడితే ఆదిమానవులు అవుతారు కట్టిన వెంటనే.
ఆ! కట్టిన వెంటనే.
వెంటనే
ఓకే.
ఆదిమానవులు అయినప్పుడు జంతువుల మీద పోతారా, వాళ్ళ వాళ్ళు కొట్లాడతారు.
హ్మ్.
అది ఆ ట్యాక్స్ కట్టేదాన్ని బట్టి తీసుకునే టానికి బట్టి ఉంటుంది.
హ్మ్.
మన చేతుల్లో ఏం లేదు కదా.
ఓకే. మరి ఇప్పుడు మనకు మీకు తెలిసిన మిత్రులు సరే, తెలియని మిత్రులు సరే, వాళ్ళకు మీ యొక్క మెసేజ్ ఏమిస్తారు? ఈరోజు ఆదివారం అమావాస్య.
అంటే అమావాస్య పరంగా చెప్పమంటారా, లేదంటే స్నేహితుల గురించి చెప్పమంటారా, లేదంటే ఆదివారం గురించి చెప్పమంటారా, లేదంటే <coughs> ఈరోజు ఏమైనా చేసుకుంటే ఇంకా బెటర్ అంటారా ఫ్యామిలీ పరంగా?
2 కలిపి సామి. 3 కలిపి సామి. ఆ! ఫ్యామిలీ కాదు స్వామి, ఫ్రెండ్‌షిప్ పరంగా చెప్పండి.
అదే అదే ఏంటంటే చాలా ఉంటాయి దీనిలో.
ఆ!
మీరు చెప్పేదాన్ని బట్టి నేను ఏమన్నా
అంటే మామూలుగా సండే అయితే మామూలుగా
క్వశ్చన్ ఒకటైనా అర్థాలు దండిగా వస్తాయి.
అదే అదే స్వామి. ఇప్పుడు సండే అనేది మామూలుగా వస్తుంటాయి, పోతుంటాయి. అందులో అమావాస్య ఫ్రెండ్షిప్ డే పడింది కదా! మామూలుగా సండే వస్తేనే ఒక బీర్ ఏసేవాడు ఒక బీరే ఏస్తాడు.
సండే అనేది యాక్చువల్లీ మన ఇండియన్స్ కాదు, ఒక బ్రిటిష్ అతను, ఆయన పేరు ఏందో గుర్తుకు రావడం లేదు, ఆయన కనిపెట్టింది స్కూల్లో.
హుహు. దాని దాని గురించి అడగలేదు స్వామి. ఫ్రెండ్షిప్ డే గురించి.
ఇది కానీ అలాంటిది అంటున్నా,
అది మాకు తెలుసు స్వామి.
ఇది కానీ అలాంటిది అంటున్నా.
ఆ!
ఎందుకంటే ఏ ఫ్రెండ్ అయినా యాగమ్యం ఎక్కడ ఉంటుందో చెప్పే కాదు.
ఇది ఇప్పుడు ప్రత్యేకంగా ఎందుకు అడుగుతున్నామంటే ఈ సండే ప్రత్యేకమైన సండే అమావాస్య ప్లస్ ఫ్రెండ్షిప్ డే.
ఫ్రెండ్షిప్ డేకి కరెక్టే, ఫ్రెండ్షిప్ డేకి అమావాస్య పుణ్యాలు ఉండవు స్వామి.
దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి అంటున్నా. ఆ!
అది ఎలా ఉంటుందంటే సముద్రంలో అలల్లాంటివి, కోపం వచ్చినోడు <coughs> కోట్లాడతారు, ఇంక రానప్పుడు కలుసుకొని దమ్ములు దమ్ములు గుద్దుకుంటారు.
ఆహా! ఓకే.
ఫ్రెండ్షిప్ ఇది సముద్రంగానే అంతే, గాలి వచ్చినప్పుడు ఒకటి అలలు వస్తాయి.
నేను లవర్స్ డే గురించి అడగలేదు స్వామి. దొమ్మలు దొమ్మలు గుద్దుకునేది లవర్స్ డే రోజులే.
లవర్స్ కాదు, ఏంటికి ఏది ముబారక్ అని దమ్ములు గుద్దుకుంటారు మళ్ళీ, అది కానీ లవర్స్ అయిపోతారా వాళ్ళు?
అట్లా అంటారా?
మరి ఏందండి మీరు అడిగే క్వశ్చన్ దానికి నేను సమాధానం ఇస్తే మీరు అర్థం చేసుకోవాలా.
హ్మ్.
ప్రతి ఒక్కటి ఇంకా నేను పూసకొచ్చినట్ల చెప్తే అర్థంలోనే పరమాత్మ ఉంటుంది.
అంటే అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా స్వామి మీరు.
అది అర్థం చేసుకున్నాడు ధన్యుడు, చేసుకున్నాడు అంతే.
మనకు తెలిసిన అర్థం అంతా ఒకటే.
నానార్థాలా
కాదు కాదు. Government tax.
ఏందో సోడాలో జీరా రైస్, రైస్లో జీరా రైస్, ఈ రైస్ అన్నట్లు దాంట్లో ట్యాక్సులు వచ్చినాయి.
అంతే కదా స్వామి. ఉఫ్. తర్వాత ఫ్రెండ్షిప్ అంటారు కదా స్వామి. ఫ్రెండ్ షిప్‌లో పోయేటప్పుడు దానికి పేరు ఫ్రెండ్షిప్ అని పెట్టినారా?
అది టైటానిక్ షిప్ మునిగినప్పుడే పోయింది.
ఫ్రెండ్షిప్పా? ఓకే.
ఇప్పుడు ఆ షిప్ లేదు, ఒకటే కప్పే.
ఓకే.
కోట్రా 90 <laughs> తిరస్కారం 90 అంతే ఇక.
హ్మ్. ఓకే స్వామి. దానికి అర్థం అది కాదు స్వామి. ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండు ఒక షిప్ లాంటోడనమాట.
కానీ షిప్ లాంటి వాడైనా సరే హ్యాండిల్ చేసేవాడు ఉండాలి కదా, ఒకడే కదా, ఇద్దరు చేసే కాదు కదా.
కాదు. కాదు.
మరి షిప్ ఎట్లా అవుతుంది?
కానే కాదు.
షిప్ అట్లాంటిదే మునిగిపోయింది, దాన్ని ఎవరు హ్యాండిల్ చేయనోడు.
అదే స్వామి ఫ్రెండొచ్చి అప్పుడు కాపాడతాడు షిప్‌ని. అందుకనే ఫ్రెండ్షిప్.
యాది ఏడ కాపాడినాడు, మునిగిపోయిందే.
షిప్‌ని కాపాడేవాడు ఫ్రెండ్. అంటే కొన్ని మునిగింటాయి స్వామి. కొన్ని తేలింటాయి.
కొన్నైనా ఏదైనా ఫ్రెండ్ షిప్ అంటున్నారు, ఫ్రెండ్ నుంచే షిప్ అంటున్నారు కాబట్టి ఇంకా షిప్ ఏంటికి షిప్పులు లేవు, డైరెక్ట్ చెప్పులే.
హ్మ్. హ్మ్. అంతే అంటారా?
మరి అది ఫ్రెండ్షిప్.
అందుకోసమే ఆదివారం పడిందంటారా?
మరి
టాక్స్ కట్టండి, స్టెప్పులేయండి.
వేయండి పుణ్యం నాగే జై బాలయ్య
ఓకే. ఓకే. ఫైనల్‌గా ఒకే క్వెషను.
అని చెప్పండి.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ డే అంటారు కదా! అట్లా వైఫ్ డే అనగానే వస్తే దానికి మీ సమాధానం?
దానికి సమాధానం మీరు కొన్ని దానికి సమాధానాలు ఉండవు,
<laughs> ఉండవంటారా?
ఉండవు.
వైఫ్ డే అనేది చాలా విలువైనది. దానికి
అది ఒక సంసారంలో తప్ప సన్యాసులు అడిగితే తెలియదు నాయన.
Wife day into knife day. Knife day అంటారు. అంటే నైఫ్ అంటే కత్తి. కత్తితో ఏటే అనమాట ఆ రోజు.
అదే చెప్తాను, కొన్ని దానికే సమాధానం ఉండవు. సన్యాసులు ఎందుకు వాళ్ళు అవుతారు?
ఆ!
సంసారం చేసే.
అవు, కరెక్టే స్వామి. కరెక్టే స్వామి. అంటే ఇప్పుడు మీరు సన్యాసులేనా ఇప్పుడు?
లేదంటే ఈ సన్యాసులు అనే వాళ్ళు ఉంటారా? ఖచ్చితంగా దాంట్లో ఏముంది, కన్ఫర్మ్.
అంటే సంసారం చేసినారు అట్లయితే.
యాదే చేస్తానులే, ఈడ తాగుబోతులు వాళ్ళు వీళ్ళు అందరితో ఇంక ఏం కావాలా, ఇంతకంటే సంసారమా?
అట్లా అంటారా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనకు కొత్త వ్యక్తి నుంచి కొత్త పదాలు నేర్చుకోవాలని ఉంది. కాబట్టి మీరు కూడా కొంచెం తెలుసుకొని నేర్చుకోండి. సంసారము, సన్యాసము. సంసారం నుండి సన్యాసం అంటున్నాడు స్వామి.
అందుకే కదా పెద్దలు ఏమంటారు,
కానీ సంసారంలో కానీ 4, 5 సంసారాలు ఉన్నాయంట. ఆ సంసారం గురించి తెలుసుకుందాం. స్వామి, మీకు తెలిసిన సంసారం అంటే ఒక 2 చెప్పండి చాలు. ఒకటి పెళ్ళైన సంసారము.
పెళ్లి కాని సంసారం అంటే అన్నీ ఉండి అనాథగా బతకడం.
ఆ!
అంటే పొద్దున్న లేస్తేనే పని ఉన్నోడైతే మడసంగా చేసుకొని వాడి పని వాడు చూసుకుంటూ అంటాడు, పోతా అంటాడు. ఏదో ఈ జిందగీ ఉన్న నాళ్ళు జరిగిపోతే చాలు అనుకుని పోయేవాడు.
హ్మ్.
ఇంకా బరువు బాధ్యతలు అట్లాంటివి ఏం లేకుండా ఏందోలే ఈరోజు జరిగిపోతే చాలు అనుకున్నాడైతే వాడి కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకునేది, లేదంటే తాగేదో ఇంకోటి నెత్తిన చేతులు పెట్టేదో పోవడము.
హ్మ్. హ్మ్. స్వామి, ఇంకోటి సంసారం అంటే నాకు గుర్తొచ్చేది ఒకటి అప్పు చేయడం గాని, అప్పు ఇయ్యడం గాని. ఇయ్యడం అయితే ఆ!
అది బిజినెస్. సంసారానికి దానికి సంబంధం లేదు.
సంసారం కాదు స్వామి, సంసారం స్టార్ట్ అయితేనే అప్పులు కానీ స్టార్ట్ అయితాయి.
సంసారంలో ప్రతి ఒక్కటి టచ్ అవుతాయి. అదే ఏంటి డబ్బులు అవుతాయి? లేదు అదే డబ్బు నీతో ఉంటే మళ్ళీ ఇంకోరికి ఇవ్వా, మళ్ళీ దాన్ని ఏమంటారు?
ఇస్తాం స్వామి. అప్పు.
అప్పు అంటారు.
ఆ!
దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
క్రెడిట్ అంటారు స్వామి.
క్రెడిట్ అంటే ఏమి?
అప్పు.
డబ్బే కదా.
డబ్బే.
నువ్వు బిజినెస్ చేయాలంటే దేని నుంచి చేస్తావు?
బిజినెస్ చేయాలంటే
ఏముంటే చేస్తావు?
డబ్బుంటేనే.
మరి డబ్బు అంతా బిజినెసే కదా, ఇంకా వ్యాపారమే కదా.
అవునవును స్వామి.
ఇప్పుడు నువ్వు చేసేది ఏంది మరి?
వ్యాపారమే. వ్యాపారమే. వ్యాపారంలో లాభ నష్టాలు ఉంటాయి కదా! అప్పుడు నష్టపోయినప్పుడు అప్పు తీసుకోవాలి కదా!
అదే అప్పు తీసుకుంటావు, దాన్ని అట్లని చెప్పి తిరిగి ఇవ్వకుండా ఉంటావా?
ఆ! ఇస్తాను స్వామి.
నువ్వు ఏంటికి తీసుకుంటావు? దాని నుంచి ఇంకా 10 రూపాయలు సంపాదించాలని తీసుకుంటావు కానీ నష్టపోవాలని తీసుకుంటావు.
<coughs> ఆ! అదే దాని గురించే మీ ఒపీనియన్ చెప్పండి అంటున్నా. అప్పు లేని సంసారం ఉంటదా?
అప్పు అనేది అవసరాన్ని తీసుకోవాలి కానీ అప్పే అవసరం కాకూడదు.
అప్పు లేని సంసారము, ఉప్పు లేని పప్పు ఉంటదా అని అడుగుతున్నా.
అదే అదే అప్పు అనేది అవసరాన్ని తీసుకోవాలి కానీ అప్పే అవసరం కాకూడదు.
ఓకే. ఆ!
ప్రతి మనిషి తెలుసుకునేది ఏమంటే ఒక
ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్ ఏమంటే వారం వడ్డీలు జరుగుతున్నాయి.
వారం వడ్డీ పోతారు, ఇంకా మీరు ఇంకా అప్డేట్ కాలే, ముఖం వడ్డీలు ఉన్నాయి.
ముఖం వడ్డీ. అంటే ఇప్పుడు నేను మీకు వడ్డీకి ఇచ్చాను అనుకో, మీరు నన్ను చూసి నేను మళ్ళీ వడ్డీ ఇయ్యాలనా?
నేనే ఇవ్వాల మీకు, ఎవరిస్తే వాళ్ళు ఇప్పించుకుంటారు.
మీరు ఇయ్యాలనా? ఓకే. ఆహా! అంటే చూడుకోకుండా ఉంటే గిన వడ్డీ లేదు, అసలు లేదా?
అసలు లేదు, అసలు లేదంటే టైమింగ్ నువ్వు ఎప్పుడు కానీ కనబడకుండా ఉంటావా? కనబడకుండా అంటే ఇంక పూడ్చిపెట్టినాడు తప్ప ఇంకెప్పుడు కనబడవు.
మీకు ఇచ్చింటా నేను వడ్డీకి. మీ ఇంటి ముందరే కూర్చుంటా. 10 సార్లు చూస్తా. 10 సార్లు వడ్డీ పెరుగుతదా?
అదే ఖచ్చితంగా. ఇప్పుడు కనబడిచింటావు, కనబడిచినప్పుడు నేను ఇంక ఈ సందులో పోతా, నువ్వు తిరిగి అటుపక్క సందులో వచ్చినావు అనుకో, అప్పుడు వడ్డీ ఇవ్వాల్సింది.
ఆ! హ్మ్. హ్మ్. ఓహ్!
అట్లా.
వద్దులేండి స్వామి.
దీన్నే కుబేరుడు వడ్డీ అంటారు.
వద్దు, వద్దు, వద్దు. మనకు వద్దులేండి ఆ వడ్డీ. ఓకే స్వామి, ఫైనల్గా ఫ్రెండ్షిప్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని ఒకసారి హాయ్ అని చెప్పండి.
ధన్యవాదములు.
హాయ్ ఫ్రెండ్స్, మన స్వామి ఇంటర్వ్యూ ఈరోజు ఎట్లుంటుందో మీరే లైక్ అండ్ షేర్ చేసి కొంచెం.
యూట్యూబ్ ప్రజలకి ప్రతి ఒక్కరికి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
అప్పులు చేసుకోవద్దండి.
స్నేహితుల దినోత్సవం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అప్పులు చేసుకోవద్దండి.
అప్పు జోలికి పోయి పప్పు కానీ లేకుండా చేసుకునేరు. ఏమి?
అందులో సండే అమావాస్య, ఫ్రెండ్షిప్ డే మూడు కలిసి వచ్చాయని చెప్పి అప్పులు చేసుకోవద్దండి.
మూడు నామాలు పెట్టించుకోద్దండి. ఏమి? సంతోషంగా ఉండండి. ఆ సంతోషంలో మీరు అనుకున్న వాళ్ళని వదులుకోకండి. నా పరంగా ఇదే.
జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Right, okay, bye friends.